Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. సో మా చిట్టది కూడా చాలా బాగుంది. ఇంకా మా తేజులు హాయ్ చెప్పమ్మా. ఇక సో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. సో ఈరోజు వ్లాగ్ అయితే డైలీ రొటీన్ అయితే చేస్తున్నాను అన్నమాట. సో ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూడండి. నచ్చితే మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల నా ఛానల్ కొంచెం ఇంకా కొంచెం ఇంప్రూవ్ అవుతుంది. సో ఇంకా చూసేయండి. సో ఇంకా ఇక్కడైతే ఇక పక్క బట్టలు అయితే తీసేస్తున్నాను అన్నమాట. సో ఇంకా లేసాం, ఫ్రెష్ అప్ అయినాం, టీ తాగినాం అని చెప్పేసి ఇక ఇక్కడైతే ఇక పక్క బట్టలు అన్నీ తీసేస్తున్నాను అన్నమాట. గందరగోళం చేశారు పిల్లలు లేవగానే ఆడుకొని, ఇద్దరు లేసారు కానీ ఇక ఆగమాగం చేశారు. కింద చిట్టలు అయితే బట్టలన్నీ పీకి పడేస్తుంది సెల్ఫ్లోంచి అయితే. ఇక అన్నీ సర్దుకోవాలన్నమాట మెల్లగా. ఇంకా మెల్ల మెల్లగా అన్నీ సర్దుకుంటున్నాయి. ఇంకా ఏ సాప మొత్తం ఖరాబ్ అయింది, వేరేది వేసుకోవచ్చు కదా అని చూస్తుర్రా. ఉందండి కొత్తది కూడా, కానీ ఎందుకో నాకు వేయాలనిపించట్లేదు, అదే వేయాలనిపిస్తుంది. అందుకని చెప్పేసి ఆ పాతదే వేస్తున్నాను అనమాట. కొత్తది కూడా పెద్దది ఉంది, చాలా పెద్దది. సో అదైతే వేయట్లేదు, ఇదే వేసుకుంటున్నాం. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇగో ఇడ్లీ పిండి రాత్రి నేను పట్టి పెట్టిన. సో ఇంకా దాంట్లో ఉప్పేసి కలిపేద్దామని చెప్పేసి వేస్తున్నా అన్నమాట. సో నైట్ పట్టి బయట పెడతా నేనైతే ఎప్పుడైనా సరే. అట్లా పెట్టి బయట పెట్టడం వల్ల పిండి మంచిగా పులిసిపోద్ది. సో ఇంకా నెక్స్ట్ డేకి అంటే ఇడ్లీలు సాఫ్ట్గా వస్తాయి. అందుకని చెప్పేసి బయటే పెడతా పట్టేసి. సో ఇక గిన్నెలు అయితే సింక్ నిండా ఉన్నాయి. ఇక గ్యాస్ దగ్గర ఇప్పుడైతే మొత్తం క్లీన్ చేసేసి మంచిగా గిన్నెలన్నీ కడిగేసి గ్యాస్ కూడా మొత్తం మంచిగా క్లీన్ చేయాలన్నమాట. సో ఇక మొత్తం చేసేసుకోవాలి మంచిగా. ఏం చేస్తున్నావు? అదా? ఎందుకది? దాంట్లో మిరపకాయలు ఉన్నాయమ్మా, మిరపకాయలు ఉన్నాయి. అవుతుంది, కబ్బు అవుతుంది, కబ్బు అవుతుంది డాడీ. సో చూసారు కదా, ఇక గిన్నెలు కడిగి ఇప్పుడైతే ఇక ఇల్లు అయితే ఊడవాలన్నమాట. సో చూసారు కదా, సింకులో నిండా గిన్నెలు ఉన్నాయన్నమాట. ఇంకా అది కడిగేసి గ్యాస్ మొత్తం తుడిచేసి ఇల్లు అయితే తుడవాలి. సో ఇక అయిపోయింది మొత్తం గిన్నెలు అయితే కడిగేసి గ్యాస్ కూడా మొత్తం నీట్గా క్లీన్ చేసేసాను అన్నమాట ఇక మంచిగా. సో ఇంకా చూడండి, తర్వాత ఇల్లు అయితే క్లీన్ చేసేసుకోవాలి. ఇక తర్వాత ఒక 5-10 మినిట్స్ తర్వాత ఇల్లు కూడా క్లీన్ చేసేసి మంచిగా మాపు కూడా వేసేసిన అన్నమాట. సో డైలీ మాపు వేయకపోతే గలీజ్గా ఉంటుంది, కంపల్సరీ డైలీ మాపేస్తాను. నువ్వు రాగానే డ్యాన్స్ చేస్తుందా చూడు చిట్టలి, డాడీ వచ్చిన డ్యాన్స్ చేస్తున్నావా?
చప్పట్లు కొడుతుంది.
అదే ఫ్రిడ్జ్లో పెట్టుకో.
ఎందుకమ్మా?
ఏయ్ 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 ఏయ్, ఇటు డాన్స్ అయ్యి, డాన్స్ అయ్యి.
పిలుపుల కన్నా
సో మా చిట్టలు చూడరు చూసారు కదా ఎట్లా చేస్తుందో వాళ్ళ డాడీ రాగానే. ఇక నేనైతే ఇక పచ్చడి కోసం అని చెప్పేసి పల్లీలు అయితే పడుతున్నా. వాళ్ళ డాడీ వచ్చింది కదా, ఇక టిఫిన్ వేద్దామని చెప్పేసి అయితే పడుతున్నా అన్నమాట. ఇంకా నేను పల్లీలు అయితే ఇక్కడైతే నా కొడుకు అయితే ఏడుస్తున్నాడు. ఎందుకంటే వాళ్ళ డాడీ రాగానే చెల్లిని ఎత్తుకున్నాడు, నన్ను ఎత్తుకోలేదు అని చెప్పేసి ఏడుస్తున్నాను అన్నమాట. సర్లే ఏడవకు, డాడీని కొడదాం అని చెప్పేసి నేనే బుదగరిస్తున్నాను అన్నమాట. సో అట్లుంటుంది. రాగానే ఎత్తుకున్నాడు, డ్యాన్స్లు వేసిండు ఆమెతోని. ఇక చూడండి డ్యాన్స్లు వేస్తాడు. నెక్స్ట్ తర్వాత అదే వస్తుంది చూడండి ఎట్లా చేస్తుర్రు ఇద్దరు కలిసి. మేమైతే ఫుల్ నవ్వుకున్నాం. కలిద్ద చూడు. సో ఇంకా పచ్చడి అయితే పట్టేసాను అనమాట. ఇడ్లీ కూడా అయిపోయింది. సో ఇంకా తినడమే అన్నమాట. మా ఆయన కూడా ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసిండు, స్నానం కూడా చేసేసి. సో ఇంతకుముందు డ్యాన్స్ చూస్తారు కదా ఎట్లా చేసిర్రు, సో అట్లా చేస్తారన్నమాట. టవల్లో ఉన్నాడని ఏమనుకోకండి, స్నానం చేద్దామని టవల్ కట్టుకున్నాడు. ఇక మా చిట్టల్లి పాట వస్తుందని డ్యాన్స్ చేస్తుంటే ఆమెతో పాటు చేస్తుంటాడు అన్నమాట. సో అందుకని అట్లున్నాడు. ఇక అయిపోయింది టిఫిన్ అయితే అయిపోయింది అన్నమాట. ఇంకా టిఫిన్ అయితే చేస్తున్నాం ఇక్కడ కూర్చొని. మా చిట్టి తల్లికి అయితే ఫస్ట్ ఇడ్లీ అయితే పెట్టేస్తున్నాను అన్నమాట. ఆమె తిన్న తర్వాత నేను తిందామని చెప్పేసి ఫస్ట్ ఆమెకైతే పెడుతున్నాను నేనైతే. సో ఇంకా ఇక అయిపోయింది. ఇక మళ్ళీ తిన్న గిన్నెలన్నీ మళ్ళీ స్టార్ట్ అవుతాయి అన్నమాట. టిఫిన్ చేసిన గిన్నెలన్నీ ఇంకా అవన్నీ తోముకోవాలి. మా ఆయన బయటికి వెళ్ళాలి, టీ పెట్టు అంటే టీ అయితే పెట్టినా అన్నమాట. ఇంకా ఇక్కడ సో మొన్న 2-3 రోజులు ఒంట్లో బాగాలేకపోతే హాస్పిటల్కి వెళ్ళాడు. 2-3 బ్లడ్ టెస్టులు రాశాడు. సో మళ్ళీ రిపోర్ట్స్ తీసుకొని రమ్మని చెప్పాడు అన్నమాట. అందుకని తీసుకొని వెళ్తున్నాడు. వేసిరా వేసిరా బొమ్మ సింకులా,
పిండి దంచు. ఏంటి దేవుడా నాకు ఈ బాధలు? ఎంత పని చేసినా ఇంకా ఏదో పని చెప్తూనే ఉంటుంది.
ఏ సింకులేసాయి.
ఈ బాధలు ఎప్పుడు పోతాయో ఏంటో.
గుడ్ గర్ల్ మామూలు గాడు. దాయిగా ఉండలేరా, ఉండలేరా, నేను వేసుకుంటలేరా
కొన్ని రోజుల తర్వాత అమ్మాయికి మంచి సంబంధం వచ్చింది.
వెళ్తున్నావా?
దాయిగా.
అబ్బాయికి మంచి ఆస్తి ఉన్నారంట.
బాయ్ అంటావు, బాయ్ చెప్తుంది.
కన్యాశుల్కంగా 5,000 రూపాయలు ఇస్తానంటున్నారు.
బాయ్ డాడీ. డాక్టర్ దగ్గర వేస్తా, డాక్టర్ దగ్గర, సరేనా?
ఇంతకీ పెళ్లి కొడుకు ఎవరు? అంత కన్యాశుల్కం ఇచ్చేవారు మన ఊర్లో ఎవరు లేరు కదా.
మా ఊర్లో శంకరయ్య గారు ఉన్నారు కదా, వారి ఏకైక కొడుకు, బాగా ఆస్తిపాస్తులు ఉన్నవాళ్ళు.
ముద్దు పెట్టు డాడీకి. ఆ అబ్బాయి నాకెందుకు తెలీదు?
ఏందంటే?
ఎత్తుకోమంటుంది, ఎత్తుకోమంటుంది.
ఎంత ఆస్తి ఉంటే మాత్రం ఏం లాభం? అబ్బాయి ఆరోగ్యం బాగోదని ఊరంతా అనుకుంటున్నారు.
బాయ్ చెప్పు డాడీకి.
అటువంటి సంబంధం చేయటం నాకు ఇష్టం లేదు.
మీరింకా మాట్లాడకండి. మంచి వైద్యుడితో చూపిస్తున్నారంట.
ఓయ్.
త్వరలోనే తగ్గిపోతుందని చెబుతున్నారు.
ఎత్తు అను, చెప్పులు వేసుకుంటుంది.
నువ్వు ఎన్ని చెప్పినా
నీకంటే ముందు కాలే పోతుంది అది.
ఆరోగ్యం లేని ఆస్తి పాస్తులు ఏం లాభం?
ఏది? ఓయ్ అమ్మలాడు, ఏం చేస్తున్నావాడా? దా. అగో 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 అగో.
అవునమ్మా.
వాళ్ళ డాడీ పోయిందని ఏడుస్తుంది చూడండి, ఎట్లా ఏడుస్తుందో. అయ్యో, ఏం కావాలి?
ఎవరు? ఎవరు మీరు? ఎవరు కనబ
పోయిందా డాడీ? వచ్చి పోయిందా? మళ్ళీ వస్తాడు. ఎట్లా ఏడుస్తుంది చూడండి.
దూరం చేస్తాను.
వద్దు వద్దు, అమ్మనే అమ్మనే వద్దు,
నువ్వు వెళ్ళు. నేను నిన్ను
నువ్వు ఇటు జరుగురా. ఇగో మా ఆయన పోయిండు కదా, ఇక నేనైతే పని చేసుకుందామని చెప్పేసి చేసుకుంటున్నా. వాళ్ళు ఏం బయట ఆడుకుంటున్నారు పిల్లలు. ఇగో పాలైతే వేడి చేస్తున్నా. పాలు ఎందుకో తొందరగా ఖరాబ్ అవుతున్నాయి. ఇక నిన్న తెచ్చిన ప్యాకెట్ నిన్ననే ఖరాబ్ అయిందన్నమాట. ఇక అందుకని చెప్పేసి వేడి చేసి పెడుతున్నా. సో ఎండాకాలం వచ్చిన దగ్గర నుంచి 2 సార్లు ఫేస్ చేసాను నేను. పాలు తొందరగా ఖరాబ్ అవుతున్నాయి, వేడి చేసి పెడితే 2-3 డేస్ అయినా ఉంటాయి అని చెప్పేసి ఇంకా వేడి చేస్తున్నాను అనమాట. ఇగో మళ్ళీ గిన్నెలు మళ్ళీ జామ అయినాయి. టిఫిన్ చేసినాం కదా, గిన్నెలన్నీ మళ్ళీ జామ అయినాయి. ఇక అవన్నీ తోముకోవాలి. వాళ్ళు ఆడుకుంటుర్రు మంచిగా బయట. అలా ఆడుకునే 10 నిమిషాల లోపు అన్నీ చేసేసుకొని ఇక పిల్లలకు స్నానం చేస్తే అయిపోద్ది అన్నమాట. సో ఇంకా మధ్యాహ్నానికి అయితే అన్నం అయితే వండేసి ఇంకా పప్పు అయితే చేసాను అన్నమాట. దాంట్లోకి కాంబినేషన్గా ఆమ్లెట్ అయితే వేసాను ఇంకా మా కోసం అయితే. సో ఈరోజు వీడియో ఇంతేనండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. So thanks for watching. Bye bye.